అమ్మ స్వగతం. చెప్పుమ్మా, ఇవాళ ఏం చెబుదాం అనుకుంటున్నావు?
నా చిన్నప్పుడు 10-11 ఏళ్ళప్పుడు ఓ ఇన్సిడెంట్ చెప్తాను.
చెప్పు.
మా అమ్మగారు రోజు పూజ అయ్యాక మా పొద్దుట ఆవిడ దేవాలయానికి వెళ్ళొచ్చి మధ్యాహ్నం దీపాశం వారింట్లో భారతం రామాయణం ఏదో ఒకటి చదువుతూ ఉంటే వెళ్ళి విని వచ్చి సాయంకాలం దేవాలయానికి వెళ్ళి ఇద్దరు ముగ్గురు పాటలు పాడుకుని ఇంటికంట గుడి పదిలో అనేది అక్కడ గుడిలో కూర్చుని వచ్చి ఇది. ఓ రోజుని ఓ స్వామీజీని మా ఇంటికి భోజనానికి పిలిచింది. ఆయన వస్తానమ్మా, రుచిగా చేసి పెట్టండి, ఆ దైవ సాయం అందరికీ ఉండాలి, వస్తాను అని చెప్పి మర్నాడు ఆయన వచ్చారు భోజనానికి.
భోజనానికి.
మా నాన్నగారికి అంత ఇష్టం లేదు, ఆయనకి చెప్పని కూడా చెప్పలేదు మా అమ్మ, ఇలా స్వామీజీ వస్తున్నారు అని. ఏ స్వామీజీని పిలిచింది నాన్నగారు, రేపు ఆయన మన ఇంటికి భోజనానికి వస్తున్నారు, ఆయనకి ఏం కావాలో అడిగింది, ఆయన ఏమేమి వండమన్నారు అన్నీ చెప్పారు, అవి వండుతుంది అన్నారు. అనేటప్పటికీ
నువ్వు చెప్పావా మీ నాన్నగారికి?
మా నాన్నగారికి చెప్పాను, ఏమే కృష్ణ నాకు చెప్పావు కాదు అంటే, నేనే మీరు, మీరే నేను వస్తున్నారని చూద్దాం అనుకుంటున్నాను అంది. నీ స్వామీజీని పిలిచావు, అలాగా స్వామీజీలు భోజనాలు కాషాయ బట్టలు ఇవన్నీ నేనేమి నమ్మనే అన్నాను. అంటే నువ్వేమో వెళ్ళు పిల్లవి, ఇవన్నీ నీకేం తెలుస్తాయి చెబితేను అంటే మా నాన్నగారు అన్నారు, నా మనసులో మాట చెప్పేవే రామసీత, నాకు కూడా ఇలాంటి నమ్మకాలు లేవు అన్నారు. అనేటప్పటికీ మా అమ్మ నవ్వుకుంది.
కూర్చో.
స్వామీజీ వచ్చారు. వచ్చి నేను నా కమండలంలో మంచినీళ్ళే తాగుతాను, నా కమండలంలో మంచినీళ్ళే తాగుతాను, నీవు ముట్టుకోను అన్నారు. సరే అయితేనంది. అనేటప్పటికి అన్నీ రుచిగా ఉన్నాయని తిని కమండలంలో నీళ్ళు అయిపోయాయి, మంచినీళ్ళు ఇవ్వండి అన్నాడు. అనేటువంటి అన్నాను, మరి రాగానే నా కమండలంలో నీళ్ళే కానీ తాగనన్నారు, ఇప్పుడు మంచినీళ్ళు అయిపోయి ఇవ్వమంటారేమిటి అన్నాను. అంటే అమ్మా ఇగో అలాంటి చిన్నపిల్లలు మీరేం అడగకూడదు, నేను చెప్పకూడదు అని నాకు దాహం ఇస్తుంది, తాగాలని ఉండారు అనేటప్పటికి మా నాన్నగారు నవ్వి, సో నా మనసులో మాట అంతా అన్నావే నువ్వు, ఏదో అంటే మీ అమ్మ బాధపడుతుందని నేను మాట్లాడను, ఏదో దాని సరదా దాన్ని అన్నారు. అలాగా మా నాన్నగారు మా అమ్మ నేను సయోధ్యగా సరదాగా మనసులో ఉన్న మాటలు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. రోజు రెగ్యులర్గా దేవాలయానికి సాయంకాలం వెళ్ళాలి, దేవుడి మీద పాటలు పాడాలి, రావాలి. అది మా ఇంట్లో అలవాటు. అది ఎవరు వచ్చినా కూడా భోంచేసి వెళ్ళండి అనేది మా అమ్మ. ఊరికే వచ్చి వెళ్ళొద్దు, ఏదో ఒకటి తీసుకోవాలి, మంచి తీర్థం కానీ మజ్జిగ కానీ అని తీసుకోవాలి అనేది. ఓహో, ఇంటికి వచ్చిన వాళ్ళకి అలా ఇవ్వాలన్నమాట. మనం పెద్దవాళ్ళమైనా ఇలా అలా ఆలోచించి వాళ్ళవన్నీ నాకు రాత్రి పడుకోబోయేటప్పుడు జ్ఞాపకం వస్తే ఇవేమో రేపు విశ్వనాథ్ వస్తే చెప్పాలి అనుకున్నాను రా.
సరే అమ్మా. ఇప్పుడు ఇవాళ రాసిన దానికి టైటిల్ ఏంటి? మా అమ్మ నాన్న.
మా అమ్మ నాన్న
అతిథి సత్కారం.